హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో భాగంగా వార్డు మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు పూర్తి అర్హతలనైతే కొత్తగా నిర్ణయించడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ అయితే ఈ యొక్క నిర్ణయాలని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నటువంటి వారికి భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఆ శుభవార్త ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాబినెట్లో తీసుకున్నటువంటి మరికొన్ని నిర్ణయాలని కూడా నేను మీతో పంచుకోవడానికి ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ యొక్క sarpanch, ward member, MPTC, ZPTC ఎన్నికల్లో భాగంగా ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వారు పోటీ చేయాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికల్ని నేను మీకోసం అయితే చూపించడం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలు అయితే మనకి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే ఈరోజు మెయిన్ హెడ్డింగ్తో కూడినటువంటి వార్తా ప్రకటనలు మొత్తం కూడా ఇవే రావడం అయితే జరిగింది. ఇదివరకు ఉన్నటువంటి వార్డు మెంబర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో భాగంగా ఉన్నటువంటి ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నట్టయితే వారికి పోటీ చేసేందుకు అర్హతనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వలేదు ఇంతవరకు కూడా. సో నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో భాగంగా వారికైతే భారీ శుభవార్తని తెలియజేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం జరిగింది. ఇక నుండి ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ కూడా మీరు ఈ యొక్క వార్డు మెంబర్కి కానివ్వండి, సర్పంచ్కి కానివ్వండి, ఎంపీటీసీకి కానివ్వండి, జెడ్పీటీసీకి కానివ్వండి పోటీ చేసుకునేటటువంటి అవకాశాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్టయితే క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయం అని చెప్పేసి కనిపిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల్లో పోటీకి ఇద్దరు కంటే ఎక్కువ సంతానం ఉన్నవారు అనర్హులన్న నిబంధనను ఎత్తివేసింది. గురువారం జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. గురువారం సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ప్రారంభమైన సమావేశం 4 గంటలకు పైగా కొనసాగింది. అనంతరం మంత్రి వాకిటి శ్రీహరి, ఎంపీ బలరాం నాయక్తో కలిసి రెవెన్యూ, సమాచార పౌర సరఫరాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేబినెట్ వివరాలను విలేకరులకి వెల్లడించారు. ప్రస్తుతం ఇద్దరికి మించి పిల్లలున్నవారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులే నిబంధన ఉంది. దీనిని మంత్రి వాకిటి శ్రీహరి మంత్రివర్గ భేటీలో ప్రస్తావించారు. ఈ అంశంపై మంత్రివర్గం పునరాలోచన చేసింది. రాష్ట్రంలో జనాభా నియంత్రణ కట్టుదిట్టంగా అమలవుతున్న తరుణంలో ఈ గరిష్ట పిల్లల నిబంధనను అమలు చేయాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. పైగా పలు వర్గాల నుంచి సీఎం, మంత్రులకి విజ్ఞప్తులు వచ్చాయి. దీంతో ఈ నిబంధనను ఎత్తివేయాలని కేబినెట్ నిర్ణయించిందని వివరించారు. ఇక్కడ ముగ్గురు పిల్లల నిబంధన అయితే ఎత్తివేయడం జరిగింది. ఎవరైతే ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వారు పోటీ చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారో వారంతా కూడా మీరైతే పోటీ చేసుకోవచ్చు. ఇక్కడ నుండి వారందరికీ కూడా శుభవార్తనైతే తెలియజేయడం జరిగింది. ఇక్కడ మరికొన్ని నిర్ణయాలు చూసుకున్నట్టయితే హుజూర్ నగర్, కొడంగల్, నిజామాబాద్లో 3 వ్యవసాయ కాలేజీలు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 9 నాటికి 2 నెలలు పూర్తవుతున్న సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను నిర్వహించాలని కూడా వీరైతే నిర్ణయం తీసుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులోని ఎస్కూర్ మార్కెట్ యార్డుకు 10 ఎకరాల భూమిని కేటాయించారు. సల్సార్ న్యాయ విశ్వవిద్యాలయానికి మరో 7 ఎకరాల భూమి కేటాయించారు. ఇక్కడ యూనివర్సిటీ అడ్మిషన్లలో ఇప్పుడు తెలంగాణ స్థానికులకు కేటాయించిన 25% సీట్ల కోటాను 50%కి పెంచారు. ఈ విధంగా మరికొన్ని నిర్ణయాలను అయితే తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనదైతే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకోసం రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.